గుత్తి వంకాయ పప్పుతోటి చేసుకోవాలి. పప్పుచారు అంచుకు టమాటా పప్పులు వేసుకున్నప్పుడు బాగుంటుంది, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఇవి తీసుకొని వేయించితే అయిపోతుంది. అది ఫ్యాన్ పెట్టుకున్నాక పప్పులు వేయించుకోవాలి. ఏమేది ఉట్టిగానే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి శనగపప్పు, తర్వాత మినపప్పు, కొంచెం మినపప్పు కూడా అలాగే వేయించుకోవాలి. ఈ కలర్లో రావాలి. తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు వేడి దాని మీద అట్లా వేసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. మనం గుత్తి వంకాయ కూర ఎలా చేస్తామో అలా 4 ముక్కలు కోసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి, ఉప్పు నీళ్ళల్లో. ఇందులో మనకు కావలసినంత ఉప్పు వేసుకొని ఒక్క సుక్క నూనె లైట్గా అట్లా విడిపోకుండా నూనె వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇది మరీ ఇదిగా పొడి పొడిగా కాకుండా ఇక ఇది పెట్టినా కదా, స్టవ్ అంటు పెట్టేసి నూనె పోస్తాం. ఈ వంకాయలు తీసి ఇలా పెట్టాలి. వేగిన తర్వాత అందులో వేసేయాలి. ఇలా పెట్టుకోవాలి. మనకు పొడి ఎంత కావాలంటే అంత ఇందులో పెట్టుకోగా కూడా వంకాయలు మగ్గిన తర్వాత ఈ పొడి దాని మీద చల్లుకొని ఒక్క నిమిషం ఉంచేసుకుంటే చాలు, సరిపోతుంది. నూనె కాగిన వాసన వస్తుంది. అలా వేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయింది. మగ్గాలి, బాగా మగ్గాలి, మంచిగా ఉడకాలి. ఉడికితేనే బాగుంటుంది. అయిపోయింది కూర, పప్పు వంకాయ కూర.